KCR చేసినటువంటి కామెంట్స్ అంటే తెలంగాణకు BRS అవసరం ఇప్పుడే ఎక్కువ ఉన్నది, మళ్ళీ BRS ప్రభుత్వం తెస్తా ప్రజలను కాపాడుతా అనే అంశాలతో పాటు BRS ఓడితే ప్రజలకే నష్టం అని చెప్పేసి కూడా చేసినటువంటి కామెంట్స్ని ఇలా చూస్తున్నారు అటు ఆఫ్టర్ లాంగ్ టైం.
BRS అర్థం చేసుకోవాల్సింది, ఇంకా అర్థం చేసుకుంది ఏంటంటే ప్రజలు ఎందుకు ఓడించారు. ఇప్పటికీ కూడా BRS నాయకత్వ వైఖరి చూస్తే తప్పు ప్రజలదే అనేటువంటి భావనలో ఉన్నారు. పైకి ఇంటర్వ్యూలలో చెప్తున్నారు. ఇప్పుడు కేటీఆర్ ఇంటర్వ్యూ చూశాను నేను ఓ ప్రముఖ టీవీ ఛానల్కు. సో అందులో ప్రజలు నేను తప్పు పట్టడం లేదు, మా కొన్ని తప్పులు ఉన్నాయి, మేము సరి చేసుకుంటున్నామని పబ్లిక్ కన్సంప్షన్కి అంటున్నా. బట్ వారి స్వభావ రీత్యానే they are still unable to digest. So BRS భావన ఏంటి, మేము అన్నీ మంచి పనులే చేశాం కదా, మమ్మల్ని ఇంకా ఎందుకు ఓడించారని. మీకు ఈ ట్రెండ్ చాలా రాజకీయ నాయకులు ఉంటారు. చంద్రబాబు నాయుడు కూడా ఓడిపోయినప్పుడు 23 సీట్ల పరిమితం అయినప్పుడు అసలు నేను ఏం తప్పు చేశాను, నాకు 23 సీట్లు ఇచ్చారని చాలా రోజులు అనేవారు. సో చాలా రోజుల పాటు మాట్లాడేవారు, నేను అంత తప్పు, అంత ప్రజలు పీక్క తిన్నానా, అంత ప్రజలకు నష్టం కలిగించానా, నాకు 23 సీట్లకు ఎందుకు పరిమితం చేశారని వాజ్ అనేబుల్ టు డైజెస్ట్. కానీ రాజకీయ నాయకులకు అర్థం కావాల్సింది, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అనేక ఫ్యాక్టర్స్ ప్రజల తీర్పును రచించిస్తాయి. సో ఆ ప్రజల తీర్పును సరిగా అర్థం చేసుకుంటే తమ లోపాలను అధిగమించి మళ్ళీ అధికారంలోకి రావటానికి అవకాశం ఉంటుంది. కానీ అలాంటి హానెస్ట్ సెల్ఫ్ ఇంట్రాస్పెక్షన్కు BRS నాయకత్వం ఇంకా సిద్ధంగా లేదు. అది సిద్ధంగా లేనంత కాలం మనం తప్పులు సరి చేసుకోలేము. ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జామ్ రాసేస్తాడు, సో ఎక్కడ తప్పు చేశాను అని తెలుసుకొని ఈ తప్పు జరగకుండా ఉండేందుకు ఏం చేయాలి అని నేర్చుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్లో సక్సెస్ అవుతారు. అసలు నేను తప్పు చేయలేదు, పేపర్ దిద్దిన వాడే తప్పు చేశాడు అన్నాడు అనుకోండి, ఆ జీవితంలో వాళ్ళకి సక్సెస్ రాదు. నా తప్పే లేదు, నేను నేర్చుకున్నది ఏం లేదు, ఆ పేపర్ దిద్దేవాడు తప్పు చేస్తాడు. ఇప్పుడు KCR వ్యవహారం ఎలా ఉందంటే నా తప్పు లేదు, పేపర్ దిద్దేవాడు తప్పని ఒక స్టూడెంట్ అనే రకంగా ఉంది. సో ప్రజలే తప్పు చేశారు అనే రీతిలో మాట్లాడుతున్నారు. అందుకే మాకే నష్టం లేదు, ప్రజలకే నష్టం. ప్రజలకే ఉన్నది మీ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ వస్తుంది, మంచో చెడో ఎక్కువ తక్కువ. సో అందువల్ల ఈ పాలిటిక్స్ ఆఫ్ యాటిట్యూడ్, ఇప్పుడు వాస్తవంగా KCR పైన ప్రజల తీర్పు it's a vote against performance అని అనుకోను, it's a vote against attitude, vote against behaviour. అందుకే మీరు 10 ఏళ్ల అహంకారానికి అనే నినాదం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ జనంలోకి బాగా వెళ్ళింది, మార్పు కావాలి, ఓటర్ ఫ్యాటిక్ అంటే 10 ఏళ్ళు వీళ్ళే ఉన్నారు, ఒకసారి దక్కా తగలాలి. సో ఈ తీర్పు యొక్క క్యారెక్టర్ది. సో KCR చేయాల్సింది ఏంటంటే ఆ హంబుల్ హ్యూమిలిటీ ఉండాలి. సో తాను ఎందుకు ఓడిపోయాడు అనేది ఈ should accept it. అప్పుడు ఏమంటే ప్రజలు ఎప్పుడు కూడా హ్యూమిలిటీని గౌరవిస్తారు. భారతీయ సంస్కృతిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే తప్పుడు పశ్చాత్తాపాన్ని ఎప్పుడైనా జనం యాక్సెప్ట్ చేస్తారు. మన సమాజం యొక్క లక్షణం అది. అందువల్ల ఆ ఇంట్రాస్పెక్షన్ అనేది కనబడడం లేదు. ఇప్పుడు చూడు, ఇదే స్టేట్మెంట్ మరి నేను KCR ఏమన్నాడో కూడా చూడలేదు, పత్రికల్లో వచ్చిన దాన్ని మీరు అడుగుతున్నారు కనుక నేను చెప్తున్నాను. సో వచ్చిందంటే మాకేం నష్టం లేదు, మీకే నష్టం, మీకు ప్రజలకు నష్టం అనే స్థాయిలో, అంటే BRS గెలిపించుకోవడం ఏదేదో ప్రజలకు బాధ్యత, లేదంటే ప్రజల కర్మ అన్నట్టు మాట్లాడితే అది ప్రజలు అంగీకరిస్తారు ఎక్కడైనా. ఇలా ప్రజలకు BRS అవసరం ఉంటుంది, BRS కు ప్రజలు అవసరం ఉంటుంది. సో ఇద్దరికి అవసరం ఉంటుంది. బలమైన ప్రతిపక్షం ప్రజలకు అవసరం, అదే సమయంలో ప్రజల మద్దతు BRS కు అవసరం. సో మాకే నష్టం లేదు, మేము ఏ పదవి లేకపోయినా హాయిగా ఉంటామంటే ప్రజలు ఏమంటారు, తథాస్తు అంటారు. సో మీకు ఎందుకు పాపం ఇబ్బంది పెట్టుడు మిమ్మల్ని, మీరు అధికారం లేకపోతున్నా హాయిగా ఉన్నారట కదా, మీకేం నష్టం లేదు కదా, మరి కొన్ని గెట్ ఆన్ గో అని అన్నారు అనుకున్నప్పుడు ఏంటి ఆన్సరు? ప్రజలు తథాస్తు అనే అవకాశం కూడా ఉంటుంది కదా. అందువల్ల ఇప్పటికైనా తప్పులు ఏం జరిగాయి, ఎందుకు ఓడిపోయాం, దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం, సరి చేసుకున్నామని ప్రజల్ని ఒప్పించగలిగే ప్రయత్నం. Yes, we have done this mistake అని మీకు బెంగాల్ ఉదాహరణ, మీకు బెంగాల్కు తెలంగాణ కంపేర్ చేయండి. బెంగాల్లో లోక్సభ ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్కు పెద్ద దెబ్బ తగిలింది. 18 సీట్లలో బీజేపీ గెలిచింది 2019లో. సో ఆ దెబ్బ మామూలు దెబ్బ కాదు. ఆ దెబ్బకు అసెంబ్లీ ఎన్నికల్లో మా తృణమూల్ కాంగ్రెస్ ఓడిపోవాలి. కానీ కోర్స్ కరెక్షన్ చేసుకున్నారు, తప్పులు సరి చేసుకునే ప్రయత్నం చేశారు. మళ్ళీ నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీ భీకరమైన పోటీ ఇచ్చినా కూడా 200కు పైగా సీట్లు తెచ్చుకోగలిగింది తృణమూల్ కాంగ్రెస్. ఆ పరిస్థితి అంటే ఒక ఎన్నికలో ఓటమి తర్వాత నెక్స్ట్ ఎన్నికలో అంత భారీగా విజయం సాధించడం అనేది గమనించాలి. ఇప్పుడు ఏమొస్తుంది చర్చ, ఇప్పుడు మన ఇవాళ పత్రికలో వచ్చింది ఏబీపీ సి ఓటర్ సర్వే, 17 తెలంగాణలో సీట్లుంటే 10 కాంగ్రెస్కు 5 బీజేపీకి, అంటే MIM కి ఒకటి పోతే ఇంకోటి BRS కి ఒకటి, 9 సీట్ల నుంచి ఒకటో రెండో సీట్లకు BRS పడిపోతుంది అని కనబడుతుంది కదా, BRS ఓటింగ్ కూడా పడిపోతుంది. మరి అసెంబ్లీ ఎన్నికల తర్వాత కోర్స్ కరెక్షన్ చేసుకుని ఉంటే లోక్సభ ఎన్నికలు నిలబడాలి. ఆ కోర్స్ కరెక్షన్ కొంత పార్షియల్గా చేసుకుని వెంటనే జనంలోకి వచ్చారు, జనంలో ఉన్నారు, అది సంతోషం, అది ఆహ్వానించాలి. కానీ అదే సమయంలో జనం పట్ల మీ వైఖరి మారకపోతే మాత్రం ప్రజలు అంగీకరించరు.